హాయ్ అండి, మీలో ఎంతమందికి పరోటాలు అంటే ఇష్టం? ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. మనం చపాతీ అయినా పరోటా అయినా చేసుకోవాలి, కానీ పూరి కానీ మనకి గోధుమ పిండితో చేసే ఐటమ్స్ చాలా ఇష్టంగా తింటూ ఉంటాము, కానీ చేసుకోవడం రాదు. కానీ ఈజీగా ఎలా చేసుకుందాం రండి. ఒక బౌల్లోకి 2 కప్పులు గోధుమ పిండి తీసుకుని కొంచెం సాల్ట్ వేసి నార్మల్గా కలిపి పెట్టాను. ఆ తర్వాత ఒక క్యారెట్, 2 ఆలుగడ్డ తీసుకొని కొంచెం వాటర్ వేసుకుని ఉడికించుకొని పెట్టుకుందాం. అలా ఉడికించిన వాటిని పొట్టు తీసే ఉడికించాను కాబట్టి మెత్తగా మీరు మిక్సీలో వేసేసుకోండి. వీటిని చేత్తో చిదిమితేనే వచ్చేస్తాయి, అయినా కూడా మిక్సీలో వేసేసుకోండి. దీంట్లోకి పచ్చిమిర్చి, ఆనియన్ కావాల్సినంత సరిపడా వేసేసుకొని కొద్దిగా జీలకర్ర, కొంచెం మసాలా పౌడర్ అలా వేసేసుకున్న తర్వాత కరివేపాకు ఉంటే కరివేపాకు, కొత్తిమీర ఉంటే కొత్తిమీర అలాగే వేసుకోండి. సో మనకి ఇక్కడ ఆలు అండ్ క్యారెట్ పేస్ట్ లాగా వచ్చింది కదా. ఈ మిశ్రమాన్ని ఇందాక మనం తీసుకున్న 2 కప్పుల గోధుమ పిండిలో కలిపేద్దాం. ముక్కలు ముక్కలుగా ఉన్నా ఓకే, మీరు ఇలా పేస్ట్గా చేసేసుకోండి. సో ముందుగా ఇందులోకి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్, చాట్ మసాలా, కారం, ఉప్పు ముందుగా వేసాం కదా, పసుపు కొద్దిగా కొద్దిగా పసుపు వేసుకుంటే మనకి రియల్గా పరాటా కలర్లో వస్తుందన్నమాట. సో చూడండి, ఇక్కడ ముందుగా మనం పేస్ట్ మిక్సీలో వేసుకుందంతా కూడా ఈ పిండిలో వేసి కలుపుకున్నాం కదా, దీంట్లో అన్నీ ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోండి. ఉప్పు, కారం, చాట్ మసాలా, అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలపండి. ఓకే, అన్నీ కలిపేసుకొని కొద్దిగా వాటర్, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకోండి. ఈ పిండిని దోశ పిండి కంటే కొంచెం గట్టిగా కలుపుకొని పెట్టుకోండి. మనకి నాట్ చేయటము, చపాతీలు ఒత్తటము, పరోటాలాగా పొరలు పొరలుగా చేయటము సాధారణంగా రాదు, అండ్ టైం టేకింగ్ వచ్చినా కూడా టైం టేకింగ్. కాబట్టి ఇలా చేసుకుంటే ఈజీగా పెంక మీద ఆయిల్ వేసేసి ఈ పిండిని వేసేసి చక్కగా రెండు వైపులా కాల్చారంటే సూపర్గా పరాటాలాగా వస్తుంది. పరాటా లాగా వస్తుంది, అంటే ఒరిజినల్గా పరాటా టేస్ట్ ఉంటుంది, కానీ ఆ థిక్నెస్ అనేది ఉండదన్నమాట. సో ఇలా మొత్తం కలుపుకుందాం. ఇప్పుడైతే నేను కొంచెం కొంచెంగా వాటర్ వేసి మొత్తం కలుపుతున్నాను. ఇదన్నీ కలుపుకున్న తర్వాత ఇలా ఉందన్నమాట. ఈ బ్యాటర్ అనేది ఇలా రెడీ అయిపోయింది. మీరు కావాలంటే ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు, లేదంటే మిక్సీలో కూడా వేసేసుకోవచ్చు. బ్యాటర్ రెడీ అయిన తర్వాత దీన్ని ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఈ పిండిని వేసేసుకొని రెండు వైపులా కాల్చుకోవటమే. కొద్దిగా ఆయిల్తోని కాల్చుకుంటే బాగుంటుందన్నమాట. మీకు కావాలంటే నేతితోని కూడా కాల్చుకోవచ్చు. సో 2 గంటల పిండి వేసుకోండి, చక్కగా స్ప్రెడ్ చేయండి. ఎక్కడైనా గ్యాప్స్ వస్తే ఫిల్ చేయండి. చేసిన తర్వాత వీటిని ఆయిల్ వేసుకొని రెండు వైపులా ఎక్కువ టైం, దోశ మనం నార్మల్గా ఏ టైంకి కాలుస్తూ ఉంటామో దానికంటే కొద్దిగా ఎక్కువ టైం తీసుకొని రెండు వైపులా కాల్చుకోండి. మనకి ఈజీ మన వేలో పరాటా అనేది రెడీ అయిపోయింది. అండ్ క్యారెట్ ఆలు పడ్డాయి కాబట్టి ఇవి హెల్తీగా కూడా ఉంటాయి. ఓకే, మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.